నల్గొండ జిల్లా కేంద్రంలోని హైటెక్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎంఎం హైటెక్ స్విమ్మింగ్ పూల్ను ముఖ్య అతిథిగా నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి పాల్గొని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రశాంతమైన స్థలంలో స్విమ్మింగ్ పూల్ను ఏర్పాటు చేసి నల్గొండ పట్టణ ప్రజలకు అతి తక్కువ ధరలకే అందుబాటులో తెచ్చిన ఎంఎం హైటెక్ స్విమ్మింగ్ పూల్ నిర్వాహకులు మీర్జా మహ్మద్ బేగ్ అదిల్ ను అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. వచ్చే వేసవి కాలంలో తమ పిల్లలను ఈత నేర్పించాలని, భవిష్యత్తులో ఎటువంటి అనాథాస్పదలకు గురికాకుండా తమ పిల్లలు ఈత నేర్చుకుని ఆత్మరక్షణకు తోడ్పడుతుందని, స్విమ్మింగ్ చేయడం వల్ల ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఇబ్రహీం, సమద్, కొమ్ముశంకర్, దుబ్బా అశోక్, దుబ్బ రూప, సరస్వతి, షహీర్ బాయ్, షమీర్, చాంద్ bye, Akhil, Salman, Nadeem, rice, Anas, hitech colony వాసులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రచారం చేయమన్నా చేస్తాం. ఈ నల్గొండ మొత్తం మీకు చైర్మన్ కావాలి. అన్ని
इधर इधर.
ఉన్నా సార్, ఉన్నా. కౌన్సిలర్
इधर इधर उमे मैं गिरते इधर आओ बेटे,
సమ్మర్లో చిన్నపిల్లలకు, పెద్దలకు ఆహ్లాదంగా సమ్మర్ వేడిని తట్టుకోవడానికి ఈ ప్రాంతంలో హైటెక్ కాలనీలో స్విమ్మింగ్ పూల్ పెట్టడం జరిగింది. ఈ స్విమ్మింగ్ పూల్ మీరు ప్రజలందరూ వాడుకొని వీళ్ళ ఈ స్విమ్మింగ్ పూల్ పెట్టిన సెక్రటరీ గారికి మరియు ఈ కాలనీ అసోసియేషన్ వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అంతే.